హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ ఆత్మవిశ్వాసం కలిగిన నేటి పిల్లలు భవిష్యత్తులో. ఆత్మవిశ్వాసం కలిగిన నేటి పిల్లలు భవిష్యత్తులో గొప్ప విజయాలను సాధించగలుగుతారు. వారు తమ సామర్థ్యాలను నమ్మి ప్రతి సమస్యను సానుకూల దృష్టితో పరిష్కరించేందుకు శ్రమిస్తారు. ఆత్మవిశ్వాసం గల పిల్లలు తమ లక్ష్యాలను స్పష్టంగా తెలుసుకొని వాటి కోసం ప్రగతి పథాన్ని ఎంచుకుంటారు. ఈ పిల్లలు అనుకున్న దాన్ని సాధించేందుకు కృషి, పట్టుదల మరియు ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. వారి ఆత్మవిశ్వాసం వారిని భవిష్యత్తులో నాయకులుగా, సృజనాత్మక ఆలోచన చేసేవారిగా మరియు సమాజంలో మార్పులు తీసుకురాబడే వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. ఆత్మవిశ్వాసం కలిగిన పిల్లలు భవిష్యత్తులో గొప్ప మార్పులు తీసుకురావడానికి శక్తిని కలిగి ఉంటారు. వారికి నమ్మకం ఇవ్వడం ద్వారా మనం ప్రపంచాన్ని అద్భుతమైన దిశలోకి మారుస్తాం. Mother Teresa. Subscribe.